హన్మకొండలో BRS నేతలు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
మీరందరూ కూడా సాక్షులు. BRS టీఆర్ఎస్ పార్టీని స్థాపించినటువంటి తొలినాళ్లను గుర్తు చేసుకుంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి, ఇది మకలో పుట్టినటువంటి పార్టీ పుబ్బలో మాయమవుతుందనేటువంటి మాటలు మాట్లాడినటువంటి పరిస్థితి నుండి పట్టుమని పది స్థానాలు మీరు గెలుచుకోలేదు, తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు అనేటువంటి అహంకారపూరిత మాటలను విన్నాం. కేసీఆర్ గారు చావడమో తెలంగాణ సాధించడమో అనేటువంటి నినాదంతో కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇస్తామనేటువంటి ప్రకటన చేసి మళ్ళీ యూటర్న్ తీసుకొని వందలాది మంది అమరులైన చారిత్రక ద్రోహం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఎల్కతుర్తిలో జరగబోతున్నటువంటి ఈ సభను చరిత్రాత్మకమైనటువంటి సభగా జరుపుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది అనేటువంటి విషయాన్ని నేను తెలంగాణ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కారణం, ఇరవై ఐదు సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రస్థానంలో మూడు దశలుగా ఈ ప్రస్థానం కొనసాగింది. పార్టీ ఆవిర్భావానికి ముందు దశ, పార్టీ ఆవిర్భవించిన తర్వాత తెలంగాణ సాధించుకునేటువంటి దశ, తెలంగాణ సాధించుకున్న తర్వాత పది సంవత్సరాల BRS అద్భుతమైనటువంటి పాలనా దశ. ఈ మూడు దశలతో పాటు పదిహేను పదహారు నెలలుగా కొనసాగుతున్నటువంటి నాలుగో దశలో మళ్లీ చరిత్ర పునరావృతమవుతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి తెలంగాణకు, తెలంగాణ ప్రయోజనాలకు ద్రోహి అనేటువంటి విషయం మరొక్కసారి స్పష్టమవుతున్నటువంటి సందర్భంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి తొలినాళ్లలో అది కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, మీ అందరికి కూడా గుర్తుండి ఉంటది. మే పదిహేడు రెండు వేల ఒకటిలో BRS పార్టీ ఆవిర్భవించిన తర్వాత మొదట పెట్టినటువంటి ఆ భారీ బహిరంగ సభకు మే పదిహేడవ తారీఖున, అంటే మనం ఈరోజు ఏప్రిల్లో ఉన్నాం, ఈ రోజు ఎండను భరించలేనటువంటి వాతావరణం ఉన్నది. ఆ రోజు భయంకరమైనటువంటి ఎండలలో కూడా లక్షలాదిగా ప్రజలు తరలివచ్చి తెలంగాణ చైతన్యాన్ని ప్రదర్శించడం జరిగింది.
ఈ తెలంగాణ సాధన క్రమంలో వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాలు పోషించినటువంటి పాత్ర మాటల్లో చెప్పేది కాదు. నేను స్వయంగా సాక్షిని. ఒకనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి దేవేగౌడ గారు హనంకొండలో జరిగినటువంటి ఆనాటి సింహగర్జన కార్యక్రమానికి హాజరైనటువంటి సందర్భంగా ఆ మీటింగ్ను చూసిన తర్వాత వారన్న మాటలు ఏంటంటే, నేను నలభై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నా, దేశ స్థాయిలో జరిగేటువంటి బహిరంగ సభలను చూసిన, ముఖ్యమంత్రిగా పనిచేసిన, అనేక హోదాల్లో పనిచేసిన, నా జీవితంలో ఇంత భారీ బహిరంగ సభను చూసినటువంటి దాఖలాలు లేవు అనేటువంటి మాట ఒక ప్రధానమంత్రి స్థాయి మనిషి అనడం జరిగింది అనంటే తెలంగాణ ప్రజల చైతన్యానికి ఇది నిదర్శనం. అటువంటి చైతన్యవంతమైనటువంటి తెలంగాణ ఈరోజు మళ్లీ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎటువంటి దయనీయమైనటువంటి స్థితిలో ఉందో మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే ద్రోహం, మోసం. Congress అంటే మాట తప్పడం, మడిమ తిప్పడం. ఇక్కడ Congress పాలనలో స్కాములు ఫుల్, స్కీములు నిల్లు. ప్రజలకు ఇచ్చిన హామీలకు మొండి చేయి, తొండి చేయి. వీటన్నిటితో పాటు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని ఢిల్లీకి ఏ రకంగా తాకట్టు పెట్టుతున్నారో మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. అడుగడుగున ఒకవైపు అన్యాయం, ఒకవైపు